ఆత్రేయపురం టు కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రధాన విశ్వేశ్వర స్వామి వారి ఆలయ హుండీల నుంచి సుమారు కోటి నలభై ఒక్క లక్ష రూపాయలు ఆదాయం లభించింది. అన్నప్రసాద హుండీల నుంచి నలభై ఐదు లక్షల అరవై మూడు వేల రూపాయలు ఆదాయంగా లభించింది.
అన్నప్రసాద హుండీల నుంచి నలభై ఐదు లక్షల అరవై మూడు వేల రూపాయల ఆదాయం లభించింది. ముప్పై రోజులకు గాను కోటి నలభై ఏడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్ రావు తెలిపారు. నగదుతో పాటు నలభై ఏడు గ్రాముల బంగారం, ఒక కేజీ రెండు వందల నలభై గ్రాముల వెండి కానుకలు లభించినట్లు తెలిపారు. మొత్తం ఆరు దేశాలకు చెందిన విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపునకు పర్యవేక్షణ అధికారిగా D Suresh Babu assistant commissioner, కార్యనిర్వాహక అధికారి శ్రీ మందేశ్వర స్వామివారి దేవస్థానం మందపల్లి, జె రామలింగేశ్వరరావు తనిఖీదారు Rajahmundry, P V V S Kameswararao E O grade two దేవాలయం పరివెల, అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, పోలీసులు, శ్రీవారి సేవకులు, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంకు లక్ష్మీ పోలవరం, కెనరా బ్యాంకు రావులపాలెం దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు లెక్కించగా మెయిన్ హుండీ ద్వారా ఒక కోటి నలభై ఒక్క లక్ష అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఏడు రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా నలభై ఐదు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై రెండు రూపాయలు, వెరసి ముప్పై ఐదు రోజులకు గాను ఒక కోటి ఎనభై ఏడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. అలాగే బంగారం నలభై ఏడు గ్రాములు, వెండి ఒక కేజీ రెండు వందల నలభై గ్రాములు, ఆరు దేశాల నుంచి ఇరవై ఐదు విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే మరి inspector J Ramalingeswararao, P V S Kameswararao grade two E O కూడా పాల్గొన్నారు. ఇందులో అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, సేవకులు, మరి కెనరా బ్యాంక్ మరియు చైతన్య గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.